Kalki 2898 AD cinema ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లు సంపాదించడమే కాకుండా ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే బాక్సాఫీస్ వద్ద ఊహించని విజయం సాధించిన ఈ సినిమా థియేట్రికల్ జర్నీ కొనసాగిస్తూనే ఓటీటీ రిలీజ్ డేట్ కు సిద్ధమవుతుంది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ ఎంత అమ్ముడుపోయాయి, ఈ మూవీ ఓటీటీ రిలీజ్ ఎప్పుడు అనే వివరాల్లోకి వెళ్తే కల్కి సినిమాను సుమారుగా 600 కోట్ల రూపాయల బడ్జెట్ తో రూపొందించారు. ఈ సినిమా డిజిటల్ రైట్స్ రికార్డ్ స్థాయిలో అమ్ముడుపోయాయి. ఈ cinema OTT rights fancy rights చెల్లించి అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నాయి. ట్రేడ్ వర్గాల రిపోర్ట్ ప్రకారం కల్కి సినిమా ఓటీటీ రైట్స్ సుమారుగా 375 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయినట్లు సమాచారం. థియేట్రికల్ రైట్స్ సుమారుగా 372 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయాయి. అయితే ఈ సినిమా గత 15 రోజుల్లో 945 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. త్వరలోనే ఈ సినిమా 1000 కోట్ల కలెక్షన్ రాబడుతుంది. అయితే కల్కి సినిమా హిందీ వర్షన్ రిలీజ్ అయింది కాబట్టి తప్పకుండా బాలీవుడ్ నిబంధనలు పాటించాల్సిన అవసరం వచ్చింది. అయితే తెలుగు ఇతర భాషల్లో అయితే పెద్దగా ప్రామాణికంగా నిబంధనలు అంటూ లేవు. బాలీవుడ్ సినిమా రంగంలో ఎలాంటి సినిమానైనా కనీసం 8 వారాల తర్వాతే ఓటీటీ రిలీజ్ చేయాల్సి ఉంటుందనే రూల్ పాటించాల్సి ఉంటుంది. అయితే హిందీ నిర్మాతల ఒప్పందం ప్రకారం ఈ సినిమా కనీసం 50 రోజుల తర్వాత రిలీజ్ అవ్వాల్సి ఉంది. జూన్ 27వ తేదీన రిలీజ్ అయిన ఈ చిత్రం ఓటీటీలోకి సెప్టెంబర్ తొలి వారంలో గానీ లేదా రెండో వారంలో గానీ వచ్చే అవకాశం ఉంది. అయితే అప్పటి వరకు కూడా కొన్ని చోట్ల థియేట్రికల్ రన్ అవుతుందా అనేది వేచి చూడాలి. ఇక ఈ cinema Telugu, Kannada, Tamil, Malayalam version Amazon Prime వీడియోలో స్ట్రీమ్ కానున్నాయి. అలాగే హిందీ వర్షన్ హక్కులను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. దాంతో ఆ వర్షన్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుందని నిర్వాహకులు తెలిపారు.